మరి ప్రస్తుతం చూస్తున్నాం రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ కార్యాలయాల కోసం అని చెప్పి అన్ని జిల్లాల్లో కూడా ఒక్కో పార్టీ ఆఫీస్ చొప్పున ప్రభుత్వ భూములన్నీ కూడా కబ్జాలు చేసి ఆయన పార్టీ ఆఫీసులు కడుతున్నాడని చెప్పి కూడా ఇలాంటి వార్తలు చూస్తున్నాము. ఎలా అనిపిస్తుంది అంటే ఆయన గతంలో కూడా చెప్పారు, ప్రతి జిల్లాకు ఓ ఎయిర్పోర్ట్ కట్టిస్తాను, ప్రజల కోసం నేను పనిచేస్తున్నాను, మంచి చేశాను ప్రజలకు అని చెప్తున్నారు. మరి ఈరోజు ఇలాంటి విషయాలు బయటకు వస్తున్నాయి కదా, ఎలా అనిపిస్తుందో ఏం చెప్తారు?
అవును, నిజమేనండి. ప్రజల కోసమే పనిచేస్తున్నాడు ఆయన.
హ్మ్.
ఆ ప్రజలు ఎవరు? వైసీపీ కార్యకర్తలు.
హ్మ్.
ఆ ప్రజలు వైసీపీ గూండాలు.
హ్మ్. హ్మ్.
ఆ ప్రజలు వైసీపీకి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం పనిచేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఆ కార్యాలయాలు అనేది ఎవరి డబ్బుతో కట్టారు అనేది ఇంత మటుకి ఎవరు చెప్పలేదు. మా డైమండ్ రాణి గారు ఏ రోజైనా కానీ వచ్చి ఇదిగోండి మా లెక్కలు ఇదిగోండి అని చెప్పి చూపిస్తే మేము కూడా ఆనందిస్తాం. అదే కొడాలి నాని నీ అమ్మ మొగుడు సొమ్ము, నీ అమ్మ మొగుడు చెప్పాడా, నీ అమ్మ మొగుడుదా అని అడుగుతాడు. అలాగే వచ్చి నా అమ్మ మొగుడుదే అని చెప్పి ఆ కొడాలి నాని గారు కూడా వచ్చి చూపిస్తే మేము ఆనందిస్తాం. అలాగే ప్రభుత్వం మద్యం తాగి ఎంతమంది అయితే లోకం విడిచి వెళ్ళిపోయారో వాళ్ళందరికీ రేపు jagan గారు ఓదార్పు యాత్ర చేయాలనేది మా కోరిక. ఇవాళ ఒక వైసీపీ నాయకుడు ఆత్మహత్యా ప్రయత్నానికి ఒడిగట్టాడనంటే ఆ పార్టీ ఎంతటి హీన స్థితిలోకి వెళ్ళిపోయిందో అనేది మీరికే తెలియాలి. రెండోది, ఇప్పటికైనా కళ్ళు తెరిచి అవాకులు చవాకులు కాకుండా కొద్దో గొప్ప ప్రజలకు మేలు చేసేలాగా సలహాలు ఇస్తే చాలా వరకు ఆనందిస్తామండి. మా చంద్రబాబు నాయుడు గారు ఏమి కక్ష కట్టి పరిపాలన ఏమి చేయరు. మీరు ఏ విధంగా అయితే ప్రవర్తిస్తారో మేము కూడా అదే విధంగా ప్రవర్తిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు చెప్పారు.
హ్మ్.
అలా అని చెప్పి మేము ఎప్పుడూ పగలకి ప్రతీకారాలకి వెళ్ళం. మాకు అసలు ఆ విషయాలు కూడా మాకు సంబంధం. పోలీసు వ్యవస్థ ఇవాళ ఎంత బ్రహ్మాండంగా పనిచేస్తుందని అంటే ఈపురుపాలెంలో జరిగిన సంఘటనకే ఆ పోలీసులు ఎంత స్పీడ్గా స్పందించారనేది మీకు తెలుసు. ఇక రేపు అదే పోలీసు వ్యవస్థ ఇప్పటి వరకు పోయినటువంటి మచ్చని, ఇప్పటి వరకు కోల్పోయినటువంటి ప్రతిష్టని మొత్తం కూడగట్టుకొని బాగా పనిచేస్తారని నా ఆశ.
అదే. అంటే ఇక్కడ దాదాపు tdp వాళ్ళందరూ కూడా మా కార్యకర్తల మీద దాడులు చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్లు చేయడం కానీ, హింసాత్మక రాజకీయాలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, నిర్మాణం పూర్తయ్యే దశలో ఉన్న మా పార్టీ ఆఫీసులన్నీ కూడా కూల్చేస్తున్నారు వీళ్ళు దౌర్జన్యంగా, మేము లీగల్గా కట్టుకున్నామని చెప్పి కూడా స్టేట్మెంట్లు ఇస్తూ ట్వీట్లు చేస్తున్న పరిస్థితి, ఓదార్పు యాత్రలు చేస్తానంటూ కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేశారు కదా, ఏం చెప్తారు ఆయన?
ఏమంటే లీగల్గా ఉంటే ఎందుకు కొట్టేస్తారండి?
హ్మ్.
రేపు పొద్దున అదే లీగల్ వ్యవహారాలు మళ్ళీ మా మెడకి చుట్టుకుంటాం. మీరేదో చెప్పుకోవడం కానీ చేతలకి కాగితాలకి చాలా తేడా ఉంటుంది.
అదే.
మీరేదో చెప్పారని చెప్పి మేము ఇదే చేసేస్తామా? అట్లాగే పింక్ ఎన్ని అభూత కల్పనలు చేశారు మీరు, ఎంత సోషల్ మీడియాలో అసత్యంగా ప్రచారం చేశారు.
అసలు అమ్మఒడి ఎన్నిసార్లు ఇచ్చారు? ఆ తెనాలి పాపం ఆ మహిళల చేత ఎంత ఇదిగా టార్చర్ పెట్టి చెప్పించారు. మీరు అసలు అమ్మఒడి ఎన్నిసార్లు ఇచ్చాము అనేది ఒక్కసారన్నా చెప్పారా? కనీసంలో కనీసం క్యాబినెట్ మీటింగ్ పెట్టింది లేదు, ప్రెస్ మీట్లు పెట్టింది లేదు. మీరు ఏ రోజన్నా పబ్లిక్కి పరదాలు లేకుండా రాగలిగారా? ఇవాళ అదే చంద్రబాబు నాయుడు అలా వెళ్ళిపోతా ఉన్నారు. మీరు ఏ రోజు వచ్చారు? మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారని చెప్పి మీరు పులివెందులు వెళ్ళినప్పుడు మీరు అంత స్వచ్ఛందంగా వెళ్ళిపోగలిగారు. మరి ఇప్పుడు ఎందుకు పరదాలు కట్టించుకోవాలి? అప్పుడు గవర్నమెంట్ మీ చేతుల్లో ఉంది, ఇవాళ మీ చేతుల్లో డబ్బులతోటి పెట్టించుకోవచ్చు కదా పరదాలు. మరి పరదాలు కట్టుకోకుండానే మీరు వెళ్ళిపోయారు కదా, పులివెందుల దాకా వెళ్ళారు. మరి ఎక్కడ మాకు పరదా అనేది కనపడలా. 4 కిలోమీటర్లు కూడా ఉన్నటువంటి ప్లేసులకు కూడా మీరు పరదాలు కట్టుకొని వెళ్ళారు. చెట్లు నరికేస్తారు, ప్రకృతి ప్రసాదం చెట్లు, షాపులు కట్టేపిస్తారు, ఇళ్ళకి తాళాలు వేపిస్తారు, ఎవరిని రోడ్డు మీదకి రానివ్వరు. ఎంత హింసాత్మక ఘటనలు అండి. మీరు దాని గురించి మాట్లాడటం అనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. రెండోది, ఇవాళ pawankalyan గారు ఆదివారం పూట ప్రజా దర్బారు పెడితే ఆయన రోడ్డు మీద కుర్చీ వేసుకొని కూర్చున్నారు. ఇవాళ మీరు కూడా పులివెందుల్లో కూర్చున్నారా? అదే ఇదిలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు కూర్చోాలా? ఇవాళ ఎందుకు కూర్చుంటున్నారు? అధికారం మదం దిగిపోయేదని మీకు అలా అనిపించిందా? అధికారంలో ఉన్నప్పుడు బూతులు, అధికారంలో లేనప్పుడు మాకైతే తెలియట్లేదు.